అని చెప్పేసి అందరికీ అన్నదానం ఏర్పాటు చేయడం జరిగింది. సంతోషంగా చేసుకోండి. ఇంకా ఎవరైనా లేకున్న వాళ్ళు ఉన్నా సరే అందరినీ పంపించండి. రైట్ రైట్ అయిపోయిందా?
అందరికీ నమస్కారం. మన ఆదోనిలో 2 రోజుల క్రితంగా భారీ వర్షాలు కురుస్తున్న సందర్భంగా చాలా తీవ్రంగా ఇంట్లో వాళ్ళకి అలాగే పట్టణ ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. కావున మేము వాళ్ళకి ఇది ఫుడ్ కానీ ఇలాంటివి చాలా ఇబ్బందికరంగా ఉందనేసి మా పద్మగిరి events వారి ఆధ్వర్యంలో, అలాగే ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా దాదాపుగా 150 ప్యాకెట్లు టిఫిన్ పంచడం జరిగింది కౌడల్పేట్ నివాసంలో. Thank you. దాదాపుగా 150 ప్యాకెట్లు సార్. నా పేరు Uday Kiran, Padmagiri events event organizer. Thank you.
వెలుగల అకాల వర్షాలు కురిసిండడం వలన, అంటే భారీ వర్షాలు రావడం వలన పొద్దున అధికారులు కమిషనర్ గారు, సబ్ కలెక్టర్ గారు, అధికారులు మొత్తం ప్రతి 3 గంటల నుండి కమిషనర్ గారు వాళ్ళలో తిరగడం జరిగినది. అలాగే మా ఆదోని అన్నదాత గౌరవనీయులైన మీనాక్షి నాయుడుకి ఇక్కడ ఈ వార్డు ఇన్ఛార్జి మీనాక్షి సుబ్బు అయితేనేమి, పట్టణ అధ్యక్షుడు నేనైతేనేమి ఫోన్ చేసి, అన్న పేద ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారన్న, వాళ్ళకి అన్నం వండుకునే కానీ స్థలం లేనట్ల మొత్తం నీళ్ళకి నీళ్ళు వచ్చినావనా అని చెప్పిన వెనుకనే ఆయన మా యువ నాయకుడు మారుతి నాయుడికి, భూపాలానికి, వాళ్ళ టీంకి చెప్పి ఈరోజు అంటే ఆయన 12 గంటలప్పుడు చెప్పినాడు. ఇప్పుడు దాకా 2 క్వింటాల అన్నము వండి ప్రతి ఎవరైతే ఇళ్ళ ఇబ్బంది ఉన్నారో వాళ్ళకి మీ సమక్షంలోనే ఇవ్వడం జరిగినది. ఇలాంటిది మా అన్నదాత అయిన మీనాక్షి నాయుడు గారికి కానీ, ఎవరికైనా మారుతి నాయుడికి కానీ, భూపాలన్నకి కానీ, వాళ్ళ టీంకి కానీ మా ఆదోని ప్రజల తరఫున మా అందరూ వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
అలాగే అధికారులు ఎంఆర్ఓ గారు కానీ వాళ్ళ టీముని పెట్టి ప్రతి పేదవాళ్ళ గుడిసెలోకి ఇల్లు పడిపోయిన వాళ్ళని వాళ్ళంతా పరిశీలించి వాళ్ళకి ఆర్థిక సాయం అందేలా చూడాలని, వాళ్ళకి ఏదైనా ఇది అయితే పై అధికారులకి సబ్ కలెక్టర్ వాళ్ళ కల్లారు చూశారు, ఇంకా కలెక్టర్ గారికి వాళ్ళకి చెప్పి వాళ్ళకి ఏదో ఒక ఆర్థిక సాయం చేస్తే బాగుంటుందని మా ఉద్దేశము. మా గౌరవనీయులైన మీనాక్షి నాయుడు అన్న దృష్టికి కానీ తీసుకుపోతాము, కూటమి ఎమ్మెల్యే పార్థసారథి దృష్టికి తీసుకుపోతాము. ఎందుకంటే గతంలోనే వర్షాలు వచ్చి చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు వాళ్ళు కట్టుకునే బట్ట లేదు, ఏం లేదు, నొడల లోతుకి నీళ్లు నీళ్ళగానే అదే విధంగా ఉన్నాయి. సోషల్ మీడియాలో అందరూ చూసింటారు. ఇలాంటి వాళ్ళకి మనం ఏదో ఒక విధంగా చేస్తే బాగుంటుందని నా పర్సనల్ గా నా ఒక కోరిక.
మొన్ననే రీసెంట్ గానే కొద్ది రోజుల క్రితమే సేమ్ ఇదే సీన్ రిపీట్ అయిందన్న. మరి ఇప్పటి వరకు కూడా అంటే ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేట్ సంస్థలు కానీ ఎక్కడ కూడా సహాయ సహకారాలు అందించలేదు సామాన్య ప్రజలకు. మరి ఇప్పుడు కూడా సహాయం అందిస్తారని ఏ రకంగా?
సార్, ఇప్పుడు నేను పట్టణ అధ్యక్షుడైనాను. ఇప్పుడు వాటర్ ఆయిల్ రాత్రి 3 గంటల నుండి కల్లారు మీరు చూసినారు, వాళ్ళు పాల ప్యాకెట్లు, బ్రెడ్, బెల్లము అవన్నీ ఈడ చూసినారు. ప్రతి అధికారిగా తిరిగినాడు. మొన్న ఇలా ఎవరు తిరగలేదు, ఒక బావిలో తిరిగినారు. ఇప్పుడు మనకి రాంజేలు నిండి ఉప్పు పొంగిపోయి మొత్తము నీళ్ళు వాటర్ రావడం జరిగినది. వర్షం అంటే భారీ వర్షమే. మనకి ఎప్పుడైతే రాంజేలు నిండిందో ఈ లోతట్టు ప్రాంతాలలో ఇబ్బందిగా ఉండి ఇప్పుడు ఇట్లా చిన్న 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 పిల్లలు నొడుక్కుంటున్నారు పొద్దున. వాళ్ళని చూడలేక కమిషనరు 4:30కి జేసీబీ తెప్పించి వాళ్ళ ఇంట్లో నుండి బయటికి తెచ్చి సురక్షితమైన ప్రాంతాలకు పంపించాడు. కానీ ఇప్పుడు ఇబ్బంది అంటే వాళ్ళే తెచ్చారు కదా. సబ్ కలెక్టర్ ఇంతకుముందు బయటకు రాలేదు, ఈరోజు బయటకు వచ్చాడు. ఎంఆర్ఓ గాని లేరు, ఆయన ఏమో ఇల్లు ఓపెనింగ్ ఉండదని పోయినాడు. ఇవంతా వాళ్ళు కల్లారు చూస్తారు కాబట్టి పేద ప్రజలకు మనం ఖచ్చితంగా అందాల్సిందే. వాళ్ళ పక్షాన్ని నిలబడి వాళ్ళకి సాయం చేసే విధంగా మా తెలుగుదేశం పార్టీ తరఫున మా గౌరవనీయులైన మీనాక్షి నాయుడు అన్న దృష్టికి తీసుకుపోయి ఆయనకి చెప్పి, ఆయన దృష్టికి తీసుకుపోయినందుకే ఇప్పుడు అన్నదానము వండించి అందరికి పంచని మాకు చెప్పినాడు. మా యువ నాయకులు భూపాలన్న కానీ మారుతి నాయుడు కానీ వాళ్ళందరి టీము మరి పొద్దున కానీ ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళకి ఇంకా రెండు క్వింటాలు అన్నం వండి పొద్దున పంచే విధంగా చూస్తామని ఈ సభాముఖంగా తెలుపుతుంది.
ఆహారం పంపిణీ చేయడం అనేది తాత్కాలికం. అంటే వాళ్ళ ఇళ్లలో దరిదాపు నిత్యావసర సరుకులు కానీ ఇంకా వేరే రకం మొత్తం అన్ని పాడైపోయి ఉంటాయి. అంటే నిత్యావసర సరుకులు కానీ ఇంకా వేరే ఏమైనా పంపిణీ చేసేది ఏదైనా?
పొద్దున అది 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 కానీ ఆలోచించి చేపిస్తాం సార్. మా యువ నాయకులు మారుతి నాయుడు తన భూపాలన్న దృష్టికి తీసుకుపోయి వాళ్ళకి చెప్పి చేపి ఇచ్చే విధంగా చూస్తాం సార్.
మీ పేరు?
నా పేరు తిమ్మప్ప, పట్టణ అధ్యక్షుడు, టీడీపీ పార్టీ.
సార్ ఇప్పుడు కోడలపేటలో పంచుతున్నాం ప్రస్తుతానికి. ఇట్లా ముందుకే పోతున్నాం. 2 క్వింటాలన్నం వండించినాం. ఏడదానికైతే అర్రంగా పోతాం. కేవలము ఇల్లులో నీళ్ళైతే ఏ ఇంట్లోకి పోయింటావో ఆ ఇల్లులో మాత్రమే పంచుతున్నాం. ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది ఉంది. వాళ్ళు ఏ మొత్తం ఇంకా బట్టలు గిట్లు మొత్తం మనం మాట్లాడకూడదు.
నిన్నటి రోజు నుంచి అకాల వర్షాల కారణంగా ఆదోనిలో పలు ప్రాంతాలన్నీ జలమయ అయినటువంటి విషయాన్ని మా యువ నాయకులు పెద్ద మీనాక్షి నాయుడు అన్న గారు, తనయుడైనటువంటి భూపాల్ అన్న గారు మరియు మా నాయకుడు మారుతి అన్న గారు దృష్టికి ఈరోజు ఉదయం తీసుకెళ్ళడం జరిగింది. తక్షణమే వారు ఆదోని నియోజకవర్గంలో అందుబాటులో లేకపోయినా సరే అధికారులను అప్రమత్తం చేస్తూ కలెక్టర్ గారిని, కమిషనర్ గారికి ఆదేశాలు తెలియజేస్తూ ఆదోని నియోజకవర్గంలో వరదల కారణంగా, నీటి ప్రవాహం కారణంగా ఏ ఒక్క కుటుంబం కూడా ఇబ్బందుల్లో చిక్కుకోకూడదంటూ తక్షణమే కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఆదేశాలు తెలియజేస్తూ ఎక్కడెక్కడైతే నీళ్ల ప్రవాహం ఎక్కువగా ఉందో అక్కడ మరింత శ్రద్ధ వహించి ప్రతి ఒక్క కుటుంబానికి అండగా నిలబడి ఈ రోజు ఈ వర్షం కారణంగా ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి కుటుంబానికి బాధ్యతారహితంగా ప్రవర్తించి వారిని సురక్షితమైనటువంటి ప్రాంతానికి చేరవేయాలని చెప్పేసి మా నాయకుడు మారుతి తెలియజేశారు. అదే విధంగా కేవలం వారి జాగ్రత్త గురించి మాత్రమే ఆలోచించకుండా వారిని అప్రమత్తమైనటువంటి చోటుకి చేర్చడం మాత్రమే కాకుండా ఈ యొక్క నీటి ప్రవాహంలోనే ఈ యొక్క నీరు ఇళ్లలో చేరి ఇబ్బంది పడుతున్నటువంటి ప్రతి కుటుంబంలో ఈ రోజు నిత్యావసర సరుకులు అన్ని పాడైపోయినటువంటి విషయాన్ని ముందుగానే గ్రహించి మా నాయకుడైనటువంటి యువ నాయకులు మారుతున్నాడు అన్నగా.